హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది థర్స్డే రోజు వ్లాగ్ అండి, అంటే నిన్నటి వ్లాగ్ అన్నమాట. ఇది నేను ఫ్రైడే రోజు అప్లోడ్ చేస్తాను. ఫ్రైడే ఇండిపెండెన్స్ డే కదండి. ముందుగా మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. థర్స్డే రోజున నా మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ రొటీన్ని షేర్ చేస్తాను. అండ్ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ నిద్ర లేచిన వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈ మధ్య రెగ్యులర్గా కొంచెం మార్నింగ్ ఎర్లీగా నిద్ర లేవటం, వాకింగ్ చేయడం ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాను కదండి. అయితే ఈ రోజు మార్నింగ్ వాకింగ్ చేయడానికి అయితే అవ్వలేదు, ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అందుకని ఇంకా వాకింగ్ అయితే చేయలేదు, డైరెక్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను. నిన్న నేను రాగులు, మినప్పప్పు అలాగే కొంచెం బియ్యం మూడు కలిపి నానబెట్టుకున్నాను. ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసుల రాగులు, కొంచెం బియ్యం, మెంతులు ఇవన్నీ వేసి నానబెట్టుకున్నానండి. అదంతా నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా రుబ్బేసి ఫర్మెంటేషన్ పెట్టేశాను. చాలా చక్కగా మార్నింగ్కి బాగా పొంగి ఉందండి పిండి. ఇంకా పిండితో నేను ఇడ్లీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ ఒక్క పిండితో మనం 3-4 రకాల బ్రేక్ఫాస్ట్లు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇడ్లీ, దోశ, ఊతప్పం, గుంత పొంగనాలు, ఇలా 4-5 రకాల టిఫిన్స్ అయితే తయారు చేసుకోవచ్చు. మీరు ఈ విధంగా రాగులతో ఇడ్లీ ప్రిపేర్ చేసుకుంటున్నా సరే, లేదంటే మిల్లెట్ ఇడ్లీకైనా సరే, ఆ రోజుకి మాత్రమే పప్పు నానబెట్టుకుని రుబ్బుకిని ఒక్క రోజుతో అవగొట్టేయండి. మనం నార్మల్గా ఇడ్లీ దోశ పిండి రుబ్బుకుంటున్నప్పుడు 3-4 డేస్కి రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. అలా మాత్రం స్టోర్ చేసుకోకండి. ఈ మిల్లెట్స్, రాగులు ఇవన్నీ కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని మనం టిఫిన్ ప్రిపేర్ చేసుకుంటే అంత బాగోవండి. అందుకని చాలా తక్కువ నానబెట్టుకుని ఆ రోజుతో అయిపోయేలాగా ఈ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ కూడా ప్లాన్ చేసుకోండి. ఈ రాగి పిండితో ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ కానీ మిల్లెట్స్తో ప్రిపేర్ చేసుకునే బ్యాటర్స్ ఏవైనా సరే కొంచెం ఎక్కువ ఫెర్మెంట్ అయిపోతూ ఉంటాయండి, ఎక్కువ పొంగి ఉంటాయి కదా. నెక్స్ట్ డేకి కొంచెం పులుపు వచ్చేస్తాయి అన్నమాట, టేస్ట్ కొంచెం చేంజ్ అయిపోతుంది అనమాట బ్యాటరు. అందుకని మీరు ఇటువంటి బ్రేక్ఫాస్ట్లు ఏం ప్లాన్ చేసుకుంటున్నా సరే ఒక్క రోజులో అయిపోయేలాగా చాలా తక్కువ నానబెట్టుకుని ఆ రోజుకి మాత్రమే తయారు చేసుకోండి. ఇంకా ఇడ్లీ అయితే స్టవ్ పైన పెట్టేశాను. ఇంకొక పక్కన నేను పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు పల్లీలు దోరగా వేయించుకున్న తర్వాత అందులోనే ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసేసి ఒక పక్కన అలా వేసి అందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకి చాలా తొందరగానే అవి ఈ విధంగా మెత్తపడి మగ్గిపోతాయండి. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకోండి. ఆ వేడికే ఇవి కొంచెం మగ్గిపోతాయి. నేనైతే గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి. ఇందులో మీ దగ్గర కొత్తిమీర అవైలబుల్ ఉంటే కనుక అది కూడా కొంచెం వేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ రెండు చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది, రాగి ఇడ్లీ. ఈ బ్యాటర్లో మీరు కావాలంటే క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము ఇటువంటివి కూడా వేసుకోవచ్చండి. ప్రస్తుతానికి నా దగ్గర క్యారెట్, బీట్రూట్ ఇటువంటివి అవైలబుల్ లేవన్నమాట, అందుకనే వేయలేదు. ఇంక ఇక్కడ ఈ పల్లీలు, టమోటా ఇవన్నీ కూడా బాగా చల్లారాయండి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం సాల్ట్ వేసాను. టమాటాలు మగ్గడానికి కూడా కొంచెం సాల్ట్ వేసాను కదండి, అందుకని కొంచెం తక్కువ వేసాను అనమాట. కొంచెం వాటర్ వేసేసి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. దీనికి కావాలంటే మనం తాలింపు వేసుకోవచ్చండి. నేను ఎక్కువగా తాలింపులు అవి వేయను, ఎందుకంటే మళ్ళీ ఎక్సెస్ ఆయిల్ యూస్ చేయడం ఎందుకులే అని అనిపిస్తుంది నాకు. అందుకనే ఎక్కువగా ఈ చట్నీలకి నేను తాలింపు వేయను. ఎప్పుడైనా ఒక్కొక్కసారి వేస్తాను కానీ ఇంకా రెగ్యులర్గా అయితే చట్నీకి తాలింపు వేయను. ఇంకా ఇక్కడ పిల్లలకి బాక్స్ అయితే పెట్టేశానండి. రాగి ఇడ్లీ అయితే చాలా స్మూత్గా సాఫ్ట్గా వచ్చాయి. మనం ఈ బ్యాటర్ రుబ్బుకుంటున్నప్పుడు గ్రైండర్లో రుబ్బుకుంటే కనుక ఇంకా మెత్తగా వస్తాయండి. నేను గ్రైండర్లో కాకుండా మిక్సీలో రుబ్బేశాను. గ్రైండర్లో అయితే మనకి కొంచెం పిండి ఎక్కువ వస్తుంది, అలాగే ఇంకా సాఫ్ట్గా ఇంకా మెత్తగా ఉంటాయి అన్నమాట. మనం నార్మల్గా మిక్సీలో కూడా రుబ్బుకోవచ్చు. మిక్సీలో రుబ్బితే మనకి పిండి తక్కువ వస్తుంది, కొంచెం గట్టిగా ఉంటాయి. మిక్సీలో రుబ్బుకుంటే కనుక మీరు కొంచెం వాటర్ ఎక్కువ వేసుకుని మెత్తగా కొంచెం పలచగా రుబ్బుకోండి. గట్టిగా రుబ్బేసుకుంటే కనుక ఇడ్లీలు చాలా గట్టిగా వస్తాయి. ఇంకా సాహితీ సాత్వికి ఇద్దరికి రాగి జావ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చానండి. ఇంకా జావ తాగేసి రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈరోజు మార్నింగ్ మార్నింగే కొంచెం వర్షం అయితే స్టార్ట్ అయిందండి. మళ్ళీ కొంతసేపటికి క్లైమేట్ మారిపోతుందన్నమాట. ఇక్కడ ఒక 4-5 డేస్ నుంచి వర్షాలు అయితే పడట్లేదు, వర్షాలు తగ్గాయి. కానీ అలాగని ఎండ కూడా రావట్లేదు అనమాట. కొంచెం మబ్బుగా అలాగే ఉంటుంది క్లైమేట్. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఇంకొంతసేపటికి మళ్ళీ ఎండ వచ్చేస్తుందేమో అని అనిపిస్తుంది. ఇక్కడ క్లైమేట్ వెంటనే చేంజ్ అయిపోతూ ఉంటుందండి. మబ్బు పడితే ఫుల్గా వర్షం పడిపోతుంది, వర్షం పడిన తర్వాత మళ్ళీ కొంతసేపటికి ఎండ వచ్చేస్తూ ఉంటుంది. అలా ఉంటుందన్నమాట ఇక్కడ క్లైమేట్ అయితే. ఇంకా మొన్నటి వరకు వర్షాలు బాగా పడ్డాయి కదండి ఇక్కడ. ఇంకా పార్క్లో చెట్లన్నీ కూడా మంచి గ్రీన్ కలర్లో అలా ఉన్నాయన్నమాట. ఇంకా పూల మొక్కలన్నీ కూడా మంచిగా పువ్వులు పూస్తున్నాయండి. ఎక్కువగా మందార చెట్లు ఉంటాయి పార్క్లో. ఇంకా మందార చెట్ల నిండా మందార పువ్వులు ఉన్నాయండి. పూజ దగ్గరికి చక్కగా ప్రతిరోజు తెచ్చుకుంటున్నాను, పూజ దగ్గర పెట్టుకుంటున్నాను. చూసారు కదా అక్కడ అది మందార చెట్టు అన్నమాట. చెట్టు నిండా మందార పువ్వులు ఉన్నాయి. ఇంకా పూజ దగ్గర నిండుగా ఉంటది కదండి మందార పువ్వులు పెట్టుకుంటే. ఇంక ప్రతిరోజు కిందకి వెళ్ళి మందార పువ్వులు తెచ్చుకుని దేవునికి పెట్టుకుంటున్నాను.
ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుని ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ, లేదంటే నాకు టైం ఉంటే ఒక మంచి డీటాక్స్ వాటర్ కానీ ప్రిపేర్ చేసుకుని తాగుతాను. ఇంక ఇక్కడైతే నేను honey and lemon water mix చేసుకుని తాగుతున్నాను. ఇంక ఈరోజు లంచ్లోకి చాలా సింపుల్గా పులిహోర అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక 2 డేస్ నుంచి అర్జున్ పులిహోర తయారు చేయమంటున్నారు, ఆయనకి చాలా ఇష్టం. నేను మొన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదండి, అప్పుడు ఈ పులిహోర గొజ్జు అంటే చింతపండు గొజ్జు కొంచెం ఎక్కువే ప్రిపేర్ చేసుకున్నాను కదా, అది ఒక బాక్స్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. అది ఉందండి రెడీమేడ్గా. అందుకని ఇంకా రైస్ వండేసి అది కొంచెం చల్లారిన తర్వాత ఆ చింతపండు గొజ్జు ఇందులో కలిపేశాను. అందులోనే సాల్ట్, పసుపు వేసేసుకుని ఇంకా పల్లీలు కూడా దోరగా వేయించి ఇందులో కలిపేస్తున్నాను. మనం ఆ విధంగా పులిహోర గొజ్జు కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా సరే అస్సలు పాడవదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మనం ఇన్స్టెంట్గా పులిహోర అయితే కలిపేసుకోవచ్చు అనమాట. రైస్ ఉంటే లెఫ్ట్ ఓవర్ రైస్ ఉన్నా, లేదంటే అప్పటికప్పుడు వండుకున్న రైస్ కొంచెం ఎక్కువగా ఉన్నా కూడా ఈ విధంగా మనం కలిపేసుకుంటే మనకి చాలా తొందరగా ఇన్స్టెంట్గా పులిహోర అనేది రెడీ అయిపోతుంది. ఇంకా ఈరోజు మా లంచ్ అయితే ఇదేనండి, ఇంకేం ప్రిపేర్ చేయను. అర్జున్ బాక్స్లో పులిహోర ఒక్కటే పెట్టమంటున్నారు. పులిహోర అలాగే ఒక బాక్స్లో పెరుగు కూడా పెడతాను. ఇంకా నేను కూడా ఆఫ్టర్నూన్ ఇదే తినేస్తాను. సాహితీ సాత్విక్కి ఏమైనా ప్రిపేర్ చేయాలండి, వాళ్ళైతే పులిహోర, లెమన్ రైస్ ఇటువంటివి ఏమి తినరు.
హాయ్ అండి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా చేసేసుకుని మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఈరోజు లంచ్ చాలా సింపుల్గానే చేసేసాను కదండి. అంటే పులిహోర ప్రిపేర్ చేశాను కదా, మా హస్బెండ్కి అదే బాక్స్లో పెట్టి పంపించేశాను. నాకు కూడా ఆఫ్టర్నూన్కి పులిహోరే ఉంది, అదే తింటాను. సాహితీ సాత్విక్ ఇద్దరు పులిహోర, లెమన్ రైస్ ఇటువంటివి తినరండి. వాళ్ళకైతే పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నాను, మరుగుతుంది, అది తాలింపు పెట్టాలి. ఇంకా వాళ్ళిద్దరికీ కొంచెం రైస్ ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఈరోజు వంట పని లేదు కాబట్టి ఇంకా కొన్ని ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశానండి. ఫ్రిడ్జ్లో జున్ను పాలు ఉన్నాయి. 2 డేస్ బ్యాక్ మాకు పాలు పోసాయని జున్ను పాలు ఇచ్చారు కదండి, అది మొన్న కొంచెం జున్ను ప్రిపేర్ చేశాను. మిగిలిన పాలు డీ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అవి కొంచెం ఈ విధంగా గడ్డ కట్టేశాయి, కరగాలి. ఇవి ఆవు జున్ను పాలండి, చాలా పచ్చగా పసుపుగా ఉన్నాయన్నమాట. మన సైడ్ ఎవరైనా జున్ను పాలు ఇచ్చారనుకోండి, చాలా అపురూపంగా చాలా సంతోషంగా తీసుకుంటాం కదండి. ఇక్కడ ఎవ్రీ మంత్ ఎవరో ఒకరు జున్ను పాలు ఇస్తారండి, వద్దన్నా కూడా ఇస్తారనమాట. ఎందుకంటే వీళ్ళు ఎవరు జున్ను వండుకోరు, ముర్రిపాలు పంపేస్తారంటండి. ఒకసారి మేమే అడిగామన్నమాట, ఈ ముర్రిపాలతో మేము స్వీట్ ప్రిపేర్ చేసుకుంటాం, ఎప్పుడండి ఇవ్వండి అని. పాలు పోసే ఆయన్ని అడిగితే ఇంకా ఎవ్రీ మంత్ తెచ్చిస్తూ ఉంటారండి. వాళ్ళ పక్క వాళ్ళు ఎవరికైనా సరే ఆవు కానీ గేదె కానీ ఈంతే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర కూడా తీసుకొచ్చి మాకు ఇస్తూ ఉంటారనమాట. సో నిన్న కూడా అంటే సెకండ్ డే పాలు కూడా, ఇవి ఫస్ట్ డే పాలు అనమాట. ఫస్ట్ రోజు ముర్రి పాలండి, చాలా చిక్కగా ఉన్నాయి. రెండో రోజు పాలు కూడా ఇస్తాము అన్నారు, వద్దు అన్నామన్నమాట. మన సైడ్ అయితే చాలా అపురూపంగా తీసుకుంటాం కదండి. ఇంక ఇక్కడ వీళ్ళు ఇస్తాము అన్నా సరే మేము ఒక్కొక్కసారి వద్దు అంటాము. ఎందుకంటే ఏదైనా సరే మితంగా తింటేనే మంచిదండి. ఎంత హెల్దీ అయినా సరే అమితంగా తింటే అది విషమే అవుతుంది. జున్ను పాలు మంచివే అండి, జున్ను చాలా హెల్దీ. అయితే ఎక్కువగా తినకూడదు, తక్కువ తినాలి. ఎందుకంటే వాతం చేస్తుందండి. పిల్లలైతే అస్సలు పిల్లలకైతే చాలా తక్కువే పెట్టాలన్నమాట. జున్ను పాలు కొంచెం వాతం ఎక్కువ చేస్తాయండి, అందుకని తక్కువే తినాలి. వాళ్ళు నిన్న ఇస్తామన్నా కూడా మేమే వద్దు అన్నాము. ఎందుకంటే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న పాలే జున్ను ప్రిపేర్ చేసుకోలేదు కదా, మళ్ళీ ఇంకోసారి పాలు ఇస్తే ఏం చేస్తాంలే, వేస్ట్ అయిపోతాయని ఇంకా వద్దు అని చెప్పేసాము. ఇప్పుడు ఈ జున్ను పాలతో జున్ను ప్రిపేర్ చేయాలండి. అర్జున్ సాయంత్రం వచ్చేలోపు జున్ను ప్రిపేర్ చేసి ఉంచు అన్నారు. సో అందుకని ఇంకా ఇప్పుడు జున్ను ప్రిపేర్ చేసేస్తే సాయంత్రం తినడానికి బాగుంటుంది కదా. జున్ను వేడివేడిగా తింటే అసలు బాగోదండి. అది బాగా చల్లారిన తర్వాత నైట్ ప్రిపేర్ చేసుకుని మార్నింగ్, లేదంటే మార్నింగ్ ప్రిపేర్ చేసుకుని నైట్ తింటే బాగుంటుంది. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇంట్లో ఏ స్నాక్స్ లేవండి. మొన్న ఊరి నుంచి వచ్చేటప్పుడు కొన్ని స్నాక్స్ పిల్లల కోసం ఎక్కువగానే తీసుకొచ్చాను కదా, పప్పు చెక్కలు, మిక్చర్లు అన్నీ చాలా తీసుకొచ్చాను. అవన్నీ ఎప్పుడో అయిపోయాయండి. ఇంక ఇప్పుడైతే ఇంట్లో ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే పిల్లలకి స్నాక్స్ కూడా పెద్దగా ఏం దొరకవండి బయట. మన సైడ్ దొరికే మిక్చర్లు కానీ కారపూస ఇటువంటివి కూడా దొరకవు అనమాట. ఏం కావాలన్నా మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలి. ఇంక ఇప్పుడు 3 డేస్ హాలిడేస్ కదండి. రేపు ఫ్రైడే, సాటర్డే, సండే, ఈ 3 డేస్ హాలిడేస్ కదా. ఇంకా ఇంట్లో ఉంటారు కాబట్టి ఏమన్నా పెట్టమ్మా అని అడుగుతూనే ఉంటారండి. ఇంకా వాళ్ళ కోసం ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను ఇప్పుడు. ఎందుకంటే వంట పని లేదు కదా, ఇంకా కొంచెం ఫ్రీగా ఉన్నాను కదా, అందుకని పిల్లల కోసం స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను. సాత్విక్కి కొంచెం స్వీట్స్ ఎక్కువగా ఇష్టం అండి. లడ్డు ఐటమ్స్ అంటే ఇష్టం అనమాట. సున్నుండలు కానీ, రవ్వ ఉండలు కానీ, రవ్వ లడ్డూలు, అటుకుల లడ్డూలు, బేసన్ లడ్డు ఇటువంటివి అంటే చాలా ఇష్టంగా తింటాడు. అందుకని సాత్విక్కి రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తాను. ఒక హాఫ్ కేజీ రవ్వ ఉందండి. ఈ రవ్వతో బెల్లంతో రవ్వ లడ్డు ప్రిపేర్ చేస్తాను. ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇంకా మా సాహితమ్మకైతే కొంచెం కారం కారంగా తింటుందండి. అంటే స్వీట్స్ ఎక్కువగా తినదనమాట. పప్పు చెక్కలు, జంతికలు, కారపూస, మిక్చర్లు ఇటువంటివి సాహితమ్మ ఎక్కువగా తింటుంది. కొంచెమే బియ్యపిండి ఉందండి. మొన్న వచ్చేటప్పుడు నేను బియ్యపిండి తెచ్చుకోలేదు. కొంచెం పిండి లాస్ట్ టైం ఎప్పుడో వచ్చినప్పుడు తెచ్చుకున్న పిండి అయితే ఉంది. ఆ పిండితో సాహితమ్మ కూడా ఏమైనా కొంచెం కారంగా చేద్దాం అని అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఈ జున్ను అలాగే ఈ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసేస్తాను. ఈలోపు సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చే టైం అయిపోతుందేమో. టైం ఉంటే కనుక సాహితమ్మకు కూడా ఏమైనా కారంగా అయితే ప్రిపేర్ చేసేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
రవ్వ లడ్డు తయారు చేయడం కోసం నేను ఇక్కడ రవ్వ ఒక కప్పులోకి అయితే తీసుకున్నానండి. మనం కప్పు ప్రకారం తీసుకుంటే కొలతలు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అంటే ఒక కప్పు రవ్వ తీసుకుంటే కనుక ఒక కప్పు బెల్లం కానీ పంచదార కానీ తీసుకోవాలి మీరు. ఇంకా ఇందులో డ్రై ఫ్రూట్స్ వేస్తాం కదండి, మనం డ్రై ఫ్రూట్స్ నేతిలో వేయించేసి లడ్డూలు చుడుతున్నప్పుడు పైన వేసేస్తూ ఉంటాము. అయితే సాహితీ సాత్విక్ ఇద్దరు డ్రై ఫ్రూట్స్ తీసి పక్కన పెట్టేస్తారండి, తినరు. అందుకని నేను ఏం చేస్తానంటే ఇటువంటి లడ్డు ఐటమ్స్ ఏం ప్రిపేర్ చేసినా సరే డ్రై ఫ్రూట్స్ మిక్సీ జార్లో వేసి ఒకసారి పౌడర్ చేసేస్తానమాట. ఆ పౌడర్ని డైరెక్ట్ నేను రవ్వలో మిక్స్ చేసేసి ఫ్రై చేసేస్తాను. అందుకని డ్రై ఫ్రూట్స్ అంటే బాదం, జీడిపప్పు, అలాగే ఒక 2 యాలకులు కూడా తీసుకున్నానండి. వీటిని పౌడర్ చేసేసి నేను రవ్వ ఫ్రై చేస్తున్నప్పుడు వేసేస్తాను. ఇలా అయితే పిల్లలకి హెల్దీ అండి. అంటే డ్రై ఫ్రూట్స్ తినట్లేదు కదా అని మానేయలేం కదా, ఎలాగోలాగ పిల్లలకి పెట్టాలి కాబట్టి నేనైతే ఈ విధంగా పౌడర్ చేసేసి లడ్డు ఐటమ్స్లో మిక్స్ చేసేస్తూ ఉంటానన్నమాట. మీ పిల్లలు డైరెక్ట్ తింటే కనుక వీటిని నేతిలో మీరు చక్కగా ఫ్రై చేసేసి లడ్డూలు చుడుతున్నప్పుడు పైన వేసుకోవచ్చు. ఇంక ఇప్పుడైతే నేను ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేస్తాను. నేను నెయ్యిలో వేపేసి పౌడర్ చేయట్లేదండి, డైరెక్టే పౌడర్ చేసేస్తున్నాను. ఇంకా నేతిలో వేపుతాను కదా, అందుకని సెపరేట్గా ఏమి వీటిని ఫ్రై చేయట్లేదు. సో డైరెక్ట్ జీడిపప్పు, బాదం, మీ దగ్గర పిస్తా, వాల్నట్స్ ఏముంటే అవి పౌడర్ చేసేసుకోండి. ఈ విధంగా మనం పౌడర్ చేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఈ విధంగా పౌడర్ చేసి యాడ్ చేసేసాం అనుకోండి, వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ తింటున్నామని కూడా తెలియదు అనమాట, చక్కగా తినేస్తారు. పిల్లలు డ్రై ఫ్రూట్స్ తినట్లేదు అనే బెంగ కూడా మనకు ఉండదన్నమాట. డ్రై ఫ్రూట్స్ హెల్తీ కాబట్టి అండ్ పిల్లలకి మనం ఈ విధంగా పౌడర్ రూపంలో చేసి పెట్టేయచ్చు. చిన్నప్పుడైతే వాళ్ళకి ఇదే విధంగా ప్రోటీన్ పౌడర్ ప్రిపేర్ చేసేదానండి. ఎండు ఖర్జూరం ఇవన్నీ కూడా వేసి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ప్రోటీన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసి పాలల్లో మిక్స్ చేసి ఇచ్చేదాన్ని అనమాట. అండ్ ఇప్పుడైతే ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పౌడర్ చేసి యాడ్ చేస్తూ ఉంటాను. సున్నుండల్లో కూడా యాడ్ చేసి కలిపేస్తూ ఉంటానండి ఈ విధంగా నేను పౌడర్ చేసేసి. సో డ్రై ఫ్రూట్స్ తినని పిల్లలకి చక్కగా డ్రై ఫ్రూట్స్ మనం ఈ విధంగా పెట్టేయచ్చు.
రవ్వ లడ్డు ప్రిపరేషన్ అయితే చూపిస్తున్నాను. నేను కప్పు కొలతతో తీసుకున్నాను కదండి. ఒక కప్పు రవ్వకి మనం పావు కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నేనైతే 4-5 స్పూన్ల వరకు నెయ్యి అయితే తీసుకుంటున్నాను. మనకి రవ్వ లడ్డు కానీ రవ్వ కేసరికి కానీ కొంచెం నెయ్యి ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కదండి. ఇప్పుడు ఈ నేతిలో రవ్వ వేసేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇందులోనే నేను ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి డ్రై ఫ్రూట్స్ పౌడర్, అది కూడా వేసేస్తున్నాను.
మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రవ్వని ఈ విధంగా కలుపుతూ దోరగా వేయించుకోవాలండి. మీరు హై ఫ్లేమ్లో పెడితే గనక రవ్వ మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అస్సలు బాగోదు. అలాగని సరిగా వేగకపోయినా సరే రవ్వ లడ్డు టేస్ట్ బాగోదండి. ఈ రవ్వ వేయించుకోవడానికే మనకి కొంచెం టైం పడుతుందండి. ఈ విధంగా తిప్పుతూ లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి
స్మెల్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇందులో నేను ఎండు కొబ్బరి, అందులోనే ఒక 2-3 ఇలాచీ కూడా వేసేసాను కదండి, అందుకని మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట ఇది ఫ్రై చేస్తూ ఉంటే. ఇందులో మీరు మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబుల్ ఉంటే కనుక పచ్చి కొబ్బరి కూడా వేసి వేయించుకుంటే రవ్వ లడ్డు చాలా కమ్మగా ఉంటుందండి. లేదంటే ఫ్రెష్ ఎండు కొబ్బరి అయినా సరే, నిల్వ ఉన్న ఎండు కొబ్బరి కాకుండా ఫ్రెష్గా ఉండే ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా బాగుంటుంది. కొంతమందికి ఎండు కొబ్బరి ఫ్లేవర్ నచ్చదండి, అటువంటి వాళ్ళు పచ్చి కొబ్బరి ఫ్రెష్గా ఉంటే కనుక వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరి ఉంది కానీ అది తీసుకొచ్చి ఒక 1 మంత్ పైనే అయిపోయిందండి. దానిపైన డేట్ లేదనమాట, ఎక్స్పైరీ డేట్ లేదనమాట. మళ్ళీ ఎందుకులే టేస్ట్ ఏమైనా తేడా వస్తే మళ్ళీ పిల్లలు తినరు అని ఎండు కొబ్బరి అయితే నేను యాడ్ చేయట్లేదు. పచ్చి కొబ్బరి అవైలబుల్ లేదండి, లేదంటే పచ్చి కొబ్బరి ఉంటే కనుక వేసేదాన్ని, పచ్చి కొబ్బరి లేదు అందుకని నేను కొబ్బరి యాడ్ చేయట్లేదు. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక చక్కగా ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఇంకా రవ్వ దోరగా వేయించి ఒక పళ్ళెంలోకి తీసి పెట్టేశానండి, అది చల్లారాలి. ఇంక ఇక్కడ ఒక పక్కన నేను బెల్లం పౌడర్, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అయితే నేను బెల్లం పౌడర్ తీసుకున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా ఇష్టపడితే గనక ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. కానీ కొంతమంది స్వీట్ తక్కువ తింటారు కదా, అటువంటి వారు ఒక కప్పు ఫుల్గా వేసుకోవద్దు, కొంచెం తగ్గించి వేసుకోండి. హాఫ్ కప్ కంటే కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు తీసుకున్న బెల్లాన్ని బట్టి కూడా ఈ స్వీట్ అనేది ఉంటుందండి. నేను లాస్ట్ టైం ఆంధ్ర నుంచి తీసుకొచ్చిన చెరకు బెల్లంతో రవ్వ లడ్డు ప్రిపేర్ చేశానండి. అప్పుడు ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం తీసుకుంటే కరెక్ట్గా తీపి సరిపోయింది. ఇప్పుడు ఈ బెల్లం ఎందుకో అండి చాలా స్వీట్గా ఉందన్నమాట. ఇది నేను ఇక్కడే యూపీలోనే తీసుకున్నాను. బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు ఆర్గానిక్ బెల్లం పౌడర్ అని కనిపించిందండి. ఇంకా వెంటనే తీసుకున్నాను అనమాట. ఇక్కడ బెల్లం అస్సలు బాగోదు, కుందులు ఉంటాయండి, అవి కొంచెం ఉప్పగా అలా ఉంటాయి. ఇంకా ఆర్గానిక్ బెల్లం పౌడర్ కదా అని తీసుకున్నాను. ఇది ఎందుకో చాలా స్వీట్గా ఉందండి, అదొక రకమైన స్వీట్ అనమాట. ఒక కప్పు బెల్లానికి రవ్వకి ఒక కప్పు బెల్లం వేసాను కదా, స్వీట్ చాలా ఎక్కువైపోయింది. ఇంక ఇక్కడ కొబ్బరి పొడి అండి, అందులో వేద్దామని తీసాను కానీ వేయలేదు. ఇది తీసుకుని 1 మంత్ పైనే అయింది. ఇది డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అండి. టేస్ట్ అయితే బాగానే ఉంది, ఎటువంటి స్మెల్ లేదు. అయినా కూడా పిల్లలు ఇష్టపడతారో ఇష్టపడరో అని ఇదైతే వేయలేదు, పక్కన పెట్టేశాను. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను కదండి. బెల్లం పౌడర్ కడాయిలో వేసుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్, అంటే 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ వేసి దాన్ని మనం కరిగించుకోవాలి. మరీ పాకం వచ్చే వరకు ఉంచొద్దండి, జస్ట్ ఆ బెల్లం కరిగి లైట్గా జిగురు వస్తే సరిపోతుంది. మనం వేయించుకున్న రవ్వ అలాగే ఈ బెల్లం పాకం కూడా బాగా వేడిగా ఉన్నప్పుడు మాత్రం కలపకండి. అవి రెండు కొంచెం చల్లారిన తర్వాత ఈ విధంగా వేయించుకున్న రవ్వలో బెల్లం పాకం కూడా వేసేసి ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఒక కప్పు బెల్లం ఫుల్గా వేసేసాను కదండి, కొంచెం పాకం పక్కకు పెట్టుకోవాల్సింది. మొత్తం వేసేసేసరికి అది కొంచెం స్వీట్ ఎక్కువ అయిపోయింది అనమాట. మళ్ళీ నేను కొంచెం రవ్వ ఉంటే అది ఫ్రై చేసి మళ్ళీ ఇందులో మిక్స్ చేశాను. అందుకనే మీరు బెల్లం స్వీట్ని బట్టి ఈ పాకం అనేది మిక్స్ చేసుకోండి, కలుపుకోండి.
అయినా ఒక కప్పు రవ్వకి ఒక కప్పు బెల్లం ఎక్కువ స్వీట్ తినే వాళ్ళకి సరిపోతుంది, కానీ స్వీట్ నార్మల్గా మీడియంగా తింటామని అనుకునే వాళ్ళకి ఒక హాఫ్ కప్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అంటే కప్పుకి కొంచెం తగ్గించి తీసుకోండి బెల్లం. నాకైతే కొంచెం స్వీట్ ఎక్కువైందని చెప్పాను కదండి, పిల్లలకి సరిపోతుందేమో, నాకైతే కొంచెం ఎక్కువగా ఉంది అని అనిపిస్తుంది. అందుకని కొంచెం రవ్వ ఉంటే అది ఫ్రై చేసి ఇందులో మిక్స్ చేస్తున్నాను. రవ్వలో బెల్లం పాకం వేసుకున్న తర్వాత ఆ పాకం మొత్తం రవ్వకి పట్టేలాగా స్పూన్తో మంచిగా కలుపుకోండి. కాలుతుంది కాబట్టి కొంచెం నేను స్పూన్తో కలిపాను. మనం నార్మల్గా రవ్వ లడ్డు పంచదారతో ప్రిపేర్ చేసుకుంటున్నప్పుడు పంచదారని పౌడర్ చేసేసి రవ్వని వేయించేసి అందులో కొంచెం పాలు వేసి మిక్స్ చేసి రవ్వ లడ్డు తయారు చేస్తూ ఉంటాం కదండి. ఆ విధంగా తయారు చేసుకున్న రవ్వ లడ్డు మనకి తక్కువ నిల్వ ఉంటుందన్నమాట. అంటే ఒక 3-4 డేస్ అలా నిల్వ ఉంటుంది. అదే మీరు ఈ విధంగా పాకం పట్టి తయారు చేసుకున్న రవ్వ లడ్డు అయితే ఒక 10 డేస్ అలా నిల్వ ఉంటాయండి. మీరు పంచదారతో కానీ లేదంటే బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నా సరే పంచదారని కూడా ఈ విధంగా పాకం పట్టి రవ్వలో వేసుకుంటే కనుక ఆ రవ్వ లడ్డు మనకి ఒక 10-15 డేస్ అలా నిల్వ ఉంటుంది. ఇది కొంచెం వేడిగా ఉండగానే ఈ విధంగా లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఇవి నేను కొంచెం చల్లారిన తర్వాత కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను. మీరు బెల్లం పాకం కొంచెం ఎక్కువ పాకం వచ్చే వరకు ఉంచేసుకుంటే కనుక రవ్వ లడ్డు గట్టిగా బిగిసిపోతాయండి ఇవి. అదేవిధంగా మీరు రవ్వ ఫ్రై చేసిన తర్వాత రవ్వ పాకం రెండు వేడిగా ఉన్నప్పుడు మిక్స్ చేసేసినా కూడా రవ్వ లడ్డూలు గట్టిగా బిగిసిపోతాయి. అలా కాకుండా మీరు జస్ట్ బెల్లాన్ని కరిగించి మాత్రం వేసుకోండి. రవ్వ బాగా చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడు మనకి చూసారు కదా, ఈ విధంగా చల్లారిన తర్వాత కూడా ఇవి చాలా మెత్తగా జ్యూసీగా అలా ఉంటాయన్నమాట. మనం మంచి బెల్లంతో ప్రిపేర్ చేసుకున్న రవ్వ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకి కూడా చాలా హెల్దీ. రవ్వ లడ్డు చాలా మందికి ఇష్టమండి. అయితే అది పంచదారతో ప్రిపేర్ చేసుకోవాలి, వద్దులే పంచదార ఎక్కువ యూజ్ చేయకూడదు అన్నట్టు తయారు చేసుకోవడం తినడం కూడా మానేస్తారు. అటువంటి వారు ఈ విధంగా సో బెల్లంతో రవ్వ లడ్డు తయారు చేసుకోండి, చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా రవ్వ లడ్డూలు తయారు చేయడం అయితే అయిపోయిందండి. అవి ఒక బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ జున్ను అయితే రెడీ చేస్తున్నాను. ఇవి కూడా నేను కొలిచి తీసుకుంటున్నాను. ఒక చిన్న గిన్నెతో ఒక గిన్నె జున్ను పాలు అయితే వచ్చాయండి. ఇంకా అదే గిన్నెతో 2 పాలు నార్మల్ మిల్క్ అయితే మిక్స్ చేస్తాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు ఇక్కడ స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కిచెన్లోకి అయితే వచ్చేసారండి. స్కూల్లో ఏం జరిగింది ఏంటి అనేది ఇంకా వరుస పెట్టి చెప్పేస్తూ ఉంటారనమాట. ఇంకా ఇద్దరు రవ్వ లడ్డు అయితే టేస్ట్ చేశారు, చాలా బాగుంది అంటున్నాడు సాత్విక్. సాత్విక్కి స్వీట్స్ అంటే ఇష్టమండి, ఎలా ఉన్నా తినేస్తాడు. మా సాహితమ్మ అయితే అంత ఇష్టంగా ఏం తినదు స్వీట్స్. ఇంకా మా సాహితీకి డ్రాయింగ్ అంటే చాలా ఇష్టమండి. ఇండిపెండెన్స్ డే కదండి, ఇంకా ఫ్లాగ్ వేసి చక్కగా కలర్స్ వేసి గ్రీటింగ్ కార్డ్ లాగా తయారు చేసింది అనమాట. కొంచెం టైం ఉంటే చాలండి, కొంచెం ఫ్రీ టైం అది ఉంటే సాహితమ్మ కూర్చుని చక్కగా డ్రాయింగ్ అవి వేసుకుంటూ ఉంటుంది. చాలా ఇంట్రెస్ట్ అండి, పేపర్ కటింగ్స్ అన్నా డ్రాయింగ్ అన్నా చాలా ఇష్టం. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాకు ఏ పని అవ్వదండి, వాళ్ళతోనే సరిపోతుంది. వాళ్ళకి భోజనం పెట్టడం, తర్వాత హోంవర్క్స్ అవి చేయించడం, కొంతసేపు చదివించడం, ఇలా వాళ్ళతో సరిపోతుంది. ఇంకా సాహితమ్మకి ఏదైనా కారంగా ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను కదండి, ఇంకా ఇప్పుడైతే అవ్వదు, నెక్స్ట్ డే ఎప్పుడో ప్రిపేర్ చేస్తాను, లేదంటే ఒక 2 డేస్ అయిన తర్వాత ప్రిపేర్ చేస్తాను. ఇంకా వాళ్ళకి భోజనం పెట్టేసి ఇక్కడ జున్ను అయితే తయారు చేస్తున్నానండి. ఒక చిన్న గిన్నెతో ఒక గిన్నె జున్ను పాలు ఉన్నాయి, అందులో ఒక 2 గిన్నెల నార్మల్ మిల్క్ అయితే మిక్స్ చేసేసాను. ఇందులో ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. ఇది నేను ఊరు నుంచి తీసుకొచ్చిన బెల్లం అండి, ఫ్రిడ్జ్లో పెట్టేశాను కదా, కొంచెం గట్టిగా అయిపోయింది అనమాట. వాటినే చిన్న చిన్న ముక్కలుగా కొట్టి వేసేసాను. ఆ బెల్లం సరిపోలేదని మళ్ళీ బెల్లం పౌడర్ కూడా యాడ్ చేశాను. నేను ఈ జున్ను పాలల్లో బెల్లం కొలత ప్రకారం ఏమి వేసుకోనండి, నాకు ఎంత స్వీట్ కావాలో అంత చూసుకుని వేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ ఇందులో మెయిన్గా మిరియాలు, యాలకుల పౌడర్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. జున్ను పాలు కొంచెం మనకి వాతం చేస్తాయి కదండి, ఆ వాతాన్ని తగ్గించడానికి అలాగే మంచి సువాసన కోసం మనం మిరియాలు, యాలకులు యాడ్ చేసుకోవాలి. కొంతమంది సొంటి పొడిని కూడా వేసుకుంటూ ఉంటారు. ఇంకా గిన్నెలో కొంచెం ఎక్కువ అయిపోయాయి కదండి పాలు, అందుకని వేరొక చిన్న గిన్నెలో కూడా తీసుకున్నాను. నేను ఇక్కడ కుక్కర్లో అలాగే నార్మల్ గిన్నెలో కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. పెద్ద గిన్నె అయితే కుక్కర్లో పెట్టేశాను. కుక్కర్లో వాటర్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న ఆ జున్ను పాల మిశ్రమం కూడా పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ రానిస్తే చాలా పర్ఫెక్ట్గా జున్ను అనేది రెడీ అయిపోతుందండి. ఇంక ఇక్కడ నార్మల్గా వండుకోవాలి అనుకుంటే కనుక ఒక పెద్ద గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసేసి ఇంక మనం ప్రిపేర్ చేసుకున్న ఈ జున్ను పాల మిశ్రమం కూడా వేసి పెట్టేసుకుని దానిపైన మూత పెట్టుకుని ఈ పెద్ద గిన్నె పైన కూడా మూత పెట్టుకోవాలి. ఇది నేను 2 విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేస్తాను కదండి, అదే టైంకి ఇది కూడా ఆఫ్ చేసేస్తాను. అప్పుడు 2 కరెక్ట్గా అయిపోతాయి. ఈరోజు వంట పని ఏమీ లేదు, కానీ ఇంకా మార్నింగ్ నుంచి కిచెన్లోనే సరిపోయింది. నేను భోజనం చేసేటప్పటికి ఇప్పుడు టైం దగ్గర దగ్గర 2:30 అవుతుందండి. ఇంకా ఆ టైంలో పిల్లలిద్దరూ భోజనం చేసేసారు. ఇంకా నేను కిచెన్లో కొన్ని పనులు అవి చేసుకుని నేను కూడా కూర్చుని భోజనం చేస్తున్నాను. సింక్లో చూసారు కదండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో, ఇంకా మార్నింగ్ నుంచి క్లీన్ చేయలేదనమాట, చాలా గిన్నెలు ఉన్నాయి. ఇంక ఇక్కడ జున్ను అయితే రెడీ అయిపోయిందండి. గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసేసాను. అది కుక్కర్ 2 విజిల్స్ వచ్చింది, అది ఆఫ్ చేసేసాను. ఇంకా ఇది కూడా ఆఫ్ చేశాను అనమాట. చాలా పర్ఫెక్ట్గా జున్ను అయితే రెడీ అయిందండి. మొన్న నేను 2 డేస్ బ్యాక్ జున్ను ప్రిపేర్ చేశాను. అంటే వాళ్ళు జున్ను పాలు ఇచ్చిన రోజు నైటే ప్రిపేర్ చేశానండి. అయితే ఆ జున్ను కొంచెం పాలు ఎక్కువ యాడ్ చేసేసాను, నార్మల్ మిల్క్, అందుకని కొంచెం బాగా పలచగా వచ్చినట్టుంది. కానీ ఇప్పుడైతే చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. ఇవి ఆవు జున్ను పాలు కాబట్టి కొంచెం పలచగా ఉంటాయి, అందుకని పాలు మనం కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలండి. అదే గేదె పాలు అయితే మనకి బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి ఒక గ్లాసు జున్ను పాలకి 3 గ్లాసులు నార్మల్ మిల్క్ యాడ్ చేసుకున్నా కూడా జున్ను గట్టిగా అవుతుంది. అదే ఆవు పాలు అయితే పలచగా ఉంటాయి కదండి, ఒక గ్లాసు జున్ను పాలు అయితే కనుక 2 గ్లాసుల పాలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన జున్ను అయితే టేస్ట్ చాలా బాగుందండి. ఇంక ఇక్కడ గిన్నెలన్నీ కూడా నీట్గా క్లీన్ చేసేస్తున్నాను. నేను సింక్లో ఇన్ని గిన్నెలు ఉండగా కొంచెం పడుకున్నా, రిలాక్స్ అయినా నాకు ఇంకా కళ్ళకు కూడా ఈ గిన్నెలే వచ్చేస్తూ ఉంటాయండి. అయ్యో సింక్లో సామాన్లు ఉన్నాయి, తోమలేదు, ఇదే థాట్ ఉంటుందన్నమాట మైండ్లో. ఇవన్నీ ఈ విధంగా క్లీన్ చేసుకుని నేను నా పనులు చేసుకుంటున్నాను అనుకోండి, అప్పుడు నాకు చాలా రిలాక్స్డ్గా ఉంటుందన్నమాట. నాకు ఎప్పుడు కిచెన్ నీట్గా ఉండాలండి, అప్పుడే నాకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. గిన్నెలన్నీ కూడా చాలా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ జున్ను రెడీ అయిపోయింది కదండి. సాహితీ సాత్విక్ ఇద్దరు అస్తమాను కిచెన్లోకి వచ్చి ఇంకా ఈ జున్ను ఎప్పుడెప్పుడు తినేద్దామా, ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అని చూస్తున్నారనమాట. నేను ఎక్కువ మొత్తంలో ఈ విధంగా జున్ను ప్రిపేర్ చేశాను అనుకోండి, ఇంకా రోజు నాకు చుక్కలు చూపిస్తారు వీళ్ళిద్దరూ. నాకు తెలియకుండా కిచెన్లోకి రావడం, జున్ను తినేయడం ఇలా చేస్తారండి. పిల్లలకి ఎక్కువ జున్ను పెట్టకూడదని అంటూ ఉంటారు కదా. కర్ణాటకలో అయితే అసలు 6-7 ఇయర్స్ వచ్చే వరకు పిల్లలకి అసలు జున్ను టేస్ట్ కూడా చూపించరంటండి. అంటే పిల్లలకి వాతం చేస్తుంది, కాళ్ళు అవి నొప్పులు చేస్తాయి అని పిల్లలకైతే అసలు ఎక్కువ జున్ను పెట్టరు అనమాట. మన సైడు పెడతారు కానీ కర్ణాటక సైడు పెట్టరు. మామూలుగానే పెద్దవాళ్ళకే జున్ను కొంచెం వాతం చేస్తుంది కదండి, పిల్లలకైతే ఎక్కువ పెట్టకూడదు, కొంచెం లిమిట్గానే పెట్టాలి. ఇంకా కిచెన్లో పని అంతా అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ ఇద్దరిని కూర్చోబెట్టి చదివిస్తున్నాను. ఎగ్జామ్స్ ఉన్నాయి కదండి, ఇంకా అయిపోయిన లెసన్స్ అన్నీ కూడా రివిజన్ చేస్తున్నాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నా డే ఈ విధంగా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీరు వీడియోని హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే వీడియోకి ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.